హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Best Deal Real Estate, Machilipatnam. ఈ వీడియోలో మనం 70 గజాల్లో నిర్మించిన north facing 1 BHK independent house గురించి చూడబోతున్నాం. ఈ హౌస్కి ముందు మీకు సిమెంట్ రోడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే హౌస్ స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ హౌస్ సంబంధించిన సింహద్వారం. రైట్ సైడ్లో స్టేర్ కేసెస్ వస్తాయి. ఈ స్టేర్ కేసెస్ కింద మీకు washing machine point, motor setup అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. హౌస్కి చుట్టూ పార్కింగ్ టైల్స్ ఇస్తారు. ఇక్కడ నుంచి అయితే మనం హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇనీషియల్గా మనకు ఫస్ట్ స్టార్టింగ్ హాల్ వస్తుంది. 1 BHK ఇది. ఇది స్టార్టింగ్ హాల్. టీవీ యూనిట్ చూస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ ఇది. హాల్లో ఉన్న ఫాల్ సీలింగ్ మీరు చూస్తున్నారు. లెఫ్ట్లో కూడా ఒక విండో వస్తుంది. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది బెడ్రూమ్. దీనికి ఈస్ట్ సైడ్ కూడా మీకు మెయిన్ డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వెనకాల కబోర్డ్ ఏరియా, బెడ్రూమ్లో ఉన్న ఫాల్ సీలింగ్. ఇది ఈస్ట్ సైడ్ ఉన్న మెయిన్ డోర్ బెడ్రూమ్కి. లెఫ్ట్ సైడ్లో మీకు విండో వస్తుంది. ఇది కిచెన్ డోర్. కిచెన్లోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఎల్ షేప్ గ్యాస్కెట్ వస్తుంది. టోటల్ హౌస్ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, కిచెన్లో ఉన్న L shape gasket, cupboard area అంతా చూస్తున్నారు. ఇది 70 గజాల్లో నిర్మించిన ఉత్తరం ఫేసింగ్ ఇల్లు. హాల్, బెడ్రూమ్, కిచెన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా ఇది. చూడ, ఈస్ట్ సైడ్ సెట్ బ్యాక్ చూస్తున్నారు. వాష్ బేసిన్ వెనకాల ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది వాష్రూమ్ వెస్ట్రన్ ఆప్షన్తో ఉంటుంది. షవర్, మిక్సర్ అన్ని సెటప్ అంతా ఉంటుంది. టోటల్గా ఈ హౌస్ బాగా చూస్తున్నారు. ఈ హౌస్ జలాల్పేట ఏరియాలో ఉంటుంది. హౌస్ ప్రైస్ 30 ల్యాక్స్ చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు చూసుకుని నచ్చినట్టయితే మీ సొంతం చేసుకోవచ్చు. Thank you, thanks for watching.